పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో హన్మకొండ జిల్లాలోని శాయంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మైలారంలోని పాఠశాలలో ఏర్పాటు చేయనున్న పోలింగ్ కేంద్రాలను హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ శుక్రవారం పరిశీలించారు. ఏర్పాటు చేయనున్న ఆయా పోలింగ్ కేంద్రాల్లో త్రాగునీరు, విద్యుత్, టాయిలెట్స్, ర్యాంప్ తదితర సదుపాయాల కల్పనను కలెక్టర్ పరిశీలించారు. ఆయా పోలింగ్ కేంద్రాలలో ఏర్పాట్లను, సదుపాయాలను స్థానిక అధికారులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. పోలింగ్ కేంద్రాల్లో మొత్తం ఓటర్ల సంఖ్య ఎంత, కొత్తగా నమోదైన ఓటర్ల సంఖ్య ఎంత, మార్పులు చేర్పుల గురించి స్థానిక బిఎల్ఓలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. మైలారంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజనాన్ని కలెక్టర్ పరిశీలించారు. మధ్యాహ్నం భోజనం ఎలా ఉందని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా శాయంపేట తహసీల్దార్ సుభాష్ని, ఇతర అధికారులు పాల్గొన్నారు.